వణుకు పుట్టిస్తున్న బ్రహ్మంగారి కాలజ్ఞానం. పెద్ద ప్రళయం రాబోతుంది, అందరూ జాగ్రత్తగా ఉండాలి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఇప్పటికీ ఎన్నో అద్భుతాలు జరిగాయి, ఇంకా జరుగుతూనే ఉన్నాయి. అయితే ఇక రాబోయే రోజుల్లో ఎన్నో ప్రళయాలు రాబోతున్నాయని ముందుగానే బ్రహ్మంగారు ఊహించి తాళపత్ర గ్రంథాల్లో రాశారు. ఈ అనర్థాలు ఎవరు ఊహించలేరని, ఉన్నట్లుండి ప్రమాదాలు ముంచుకొస్తాయని బ్రహ్మంగారు తెలిపారు. కాబట్టి ఈ ప్రమాదాలు రాకముందే ప్రతి ఒక్కరూ బ్రహ్మంగారు చెప్పిన వాటిని తెలుసుకుని కొంచెం జాగ్రత్త పడితే మంచిదని వేద పండితులు చూ సూచిస్తున్నారు. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి ఉన్నట్టుండి రోగాలు వస్తున్నాయి. చిన్న పెద్ద తేడా లేకుండా గుండెపోటు వచ్చేస్తుంది. అయితే బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞాన ప్రకారం ఒక ఇక రాబోయే కాలంలో మన ఆయుష్ వంద సంవత్సరాల నుండి ఇరవై సంవత్సరాలకే పడిపోతుందట. ఇప్పటికే మనం చూస్తూ ఉన్నాం, చిన్న వయసులోనే చాలామందికి గుండెపోటు వచ్చి సడన్గా చనిపోతున్నారు. కాబట్టి ఇక నుండి అయినా ప్రతి ఒక్కరూ మంచి ఆహారాన్ని తీసుకొని మీ ఆరోగ్యాన్ని రక్షించుకోండి. ఇక రాను రాను స్త్రీ పురుషుల్లో కామవాంఛ పెరిగిపోతుంది. దీనివల్ల రాబోయే రోజుల్లో ఆడపిల్లల పదిహేను సంవత్సరాలకి గర్భవతులు అవుతారట. ప్రస్తుతం మన నీళ్లను ఎలా కొనుక్కుంటామో అలానే రాబోయే రోజుల్లో మనం పీల్చే గాలిని కూడా కొనుక్కోవాల్సి వస్తుందట. ఎందుకంటే రాను రాను మనం పీల్చే గాలి మొత్తం కూడా విషపూరితమై ఉంటుందట. బెజవాడ కొండపైన కనకదుర్గమ్మ కొలువై ఉంది. అయితే రాబోయే రోజుల్లో కృష్ణానదికి భారీగా వరదలు వస్తాయట. ఈ వరద నీరు అమ్మవారి గు గర్భగుడిలోకి చేరి కనకదుర్గమ్మ ముక్కు పుడకను తాకుతాయట. ఈ సంఘటన జరిగితే మాత్రం అమ్మవారికి విపరీతమైన కోపం వచ్చి కన్నులెర్ర చేస్తుంది. ఇలా జరిగిన తర్వాత నుండి మన దేశంలో ఎన్నో కష్టాలు ఏర్పడతాయట. అలాగే కృష్ణానది మధ్యలో ఇసుక దిబ్బలో నుంచి ఒక బంగారపు రథం పుడుతుంది అని బ్రహ్మంగారు చెప్పారు. ఈ విచిత్రమైన రథాన్ని చూడడానికి చాలామంది ప్రజలు అక్కడికి వెళతారట. కానీ ఇది చూసిన వారికి ఉన్నట్టుండి కళ్ళు కనిపించకుండా పోతాయట. ఈ ప్రపంచంలో పాపాత్ముల సంఖ్య ఎక్కువ అవ్వడం వల్ల బె బెంగూ బెంగళూరులో ఉన్న కామాక్షి అమ్మవారి విగ్రహం నుండి ఉన్నట్టుండి రక్తం కారుతుందని కాలజ్ఞానంలో రాసి ఉంది. అలాగే వేప చెట్టు నుండి అమృతం కారుతుందని చెప్పారు. ఈ మధ్య కాలంలోనే ఇలాంటి సంఘటనలు ఎన్నో జరిగాయి. ఇంకా కొద్ది రోజుల్లోనే తిరుపతికి వెళ్ళే అన్ని దారుల్లో కొండలు విరిగిపడి తిరుపతి రహదారులన్నీ మూసుకుపోతాయని బ్రహ్మంగారు చెప్పారు. కొన్ని రోజుల పాటు భక్తులెవరూ తిరుపతి వెళ్ళడానికి సాధ్యపడదట.
అలాగే తిరుపతిలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి సంపదను గుర్తు తెలియని ఆరు దొంగలు దోచుకుపోతారు. దీనివల్ల శ్రీవారికి కోపం వచ్చి శ్రీవారి కుడిభుజం పగులుతుందట. శ్రీశైలంలో ఉన్న మల్లికార్జున స్వామి తన భక్తుల ప్రజలకు పొంగిపోయి భవిష్యత్తులో ఆ మల్లికార్జున స్వామి తన భక్తులతో మాట్లాడుతాడట. ఈ సంఘటన చూసిన వారి జీవితం ధన్యమైపోతుందట. ఈ సంవత్సరంలో వచ్చే వర్షాకాలంలో ఉన్నట్టుండి ఆకాశంలో పిడుగుల వర్షం కురుస్తుంది. దీనివల్ల భారీ ప్రాణ నష్టం జరుగుతుందట. అలాగే ఒక పల్లెటూరికి కుప్పలు కుప్పలుగా కాకులు వచ్చి బోరున విలపిస్తూ తల తల బాదుకొని చనిపోతాయట. ఇది చూసిన జనాలు రక్తం కక్కుకొని మరణిస్తారని కాలజ్ఞానంలో వివరించబడింది. బ్రహ్మంగారి కాలజ్ఞాన ప్రకారం ఈ సంవత్సరం చివర్లో ఆకాశంలో ఒక వింత నక్షత్రం పుడుతుందట. ఈ నక్షత్రం రంగురంగులుగా కనిపిస్తూ ఉంటుంది. కానీ ఆ నక్షత్రాన్ని చూసిన వారికి మాత్రం ఎన్నో అనారోగ్య సమస్యలు వస్తాయట. అలాగే రాబోయే రోజుల్లో పంట పొలాలకు భారీ నష్టాలు ఏర్పడతాయట. తీవ్రమైన ధాన్యం కొరత ఏర్పడుతుంది. అలాగే ఈ సంవత్సరంలో ఉన్నట్టుండి బియ్యం ధరలు, నిత్యావసర సరుకుల ధరలు, కూరగాయల ధరలు విపరీతంగా పెరుగుతాయట. అలాగే ఈ సంవత్సరం చివరిలో అర్ధరాత్రి సమయంలో సూర్యుడు కనిపిస్తాడని కాలజ్ఞానంలో రాసి ఉంది. అలాగే రాబోయే ఇరవై సంవత్సరాల గుర్తు తెలియని ఒక రోగం వల్ల ఆడవాళ్ళు మాతృత్వాన్ని కోల్పోతారు. కలుషితమైన ఆహారం తినడం వల్ల స్త్రీలకు ఎన్నో అనారోగ్య సమస్యలు వస్తాయి. దీనివల్ల ఆడవాళ్ళు గర్భం దాల్చలేరు. కాబట్టి ఇక రాబోయే రోజుల్లో సుమారు యాభై శాతం మంది స్త్రీలు గర్భవతులు కాలేరట. ఒకవేళ గర్భవతులు అయినా సరే పుట్టే పిల్లలు అంగవైకల్యంతో పుట్టే అవకాశం ఉందని బ్రహ్మంగారు సూచించారు. అలాగే ఒక గ్రామం పొలిమేరలో ఒక విచిత్రమైన ఈత చెట్టు పుడుతుంది. ఈ ఈత చెట్టు రాత్రంతా నిద్రపోయి పగలు మళ్ళీ లేచి నిలబడుతుందట. ఇలా కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత ఈ చెట్టు ఉన్నట్టుండి మాయమైపోతుంది. ఇలా జరిగిన తర్వాత నుండి మన దేశంలో తీవ్రమైన పంట నష్టాలు ఏర్పడతాయట. అలాగే రాబోయే రోజుల్లో గోదావరి నది మధ్యలోకి ఉన్నట్టుండి ఆవులన్నీ గుంపులు గుంపులుగా వెళ్తాయి. దీనివల్ల ఆవులన్నీ ప్రాణాలు విడుస్తాయని బ్రహ్మంగారు ముందే ఊహించి చెప్పారు.
యాగంటి బసవన్న లేచి రంకె వేస్తాడట. ఇది చూసిన జనాలకు కోటి జన్మల పుణ్యఫలం వస్తుందట. ఇక రాబోయే రోజుల్లో మనుషుల మీద చేతబడులు విపరీతంగా పెరుగుతాయట. కాబట్టి మీ మీద కూడా ఎవరు చేతబడి ప్రయోగాలు చేయకూడదంటే ప్రతి ఒక్కరూ తమ కాలికి నల్లదారాన్ని కట్టుకోండి. ఇలా నల్లదారాన్ని కట్టుకోవడం వల్ల చేతబడి ప్రయోగం మనపైన వర్తించదు. రాజకీయాల్లో కూడా ఎన్నో ఊహించని మార్పులు జరుగుతాయి. రాబోయే రోజుల్లో కొత్త రోగాలు పుట్టుకొస్తాయి. దీనివల్ల మనుషులు అతలాకుతలం అయి ఎంతోమంది కన్ను మూస్తారు. రెండు వేల యాభై నాటికి మన ప్రపంచ జనాభా మొత్తం సగానికి తగ్గిపోతుంది. అలాగే ఈ సంవత్సరంలో అక్రమ సంబంధాలు విపరీతమై విపరీతంగా పెరిగిపోతాయని, ఇవి హత్యలకు దారితీస్తాయి కాలజ్ఞానంలో రాసి ఉంది. అలాగే రాబోయే రోజుల్లో వివాహాలు కూడా జరగవట. వివాహం కాకుండానే ఆడవాళ్ళు గర్భవతులు అవుతారట. ప్రపంచమంతా పాపాత్ములతో నిండి ఉంటుంది. మంచి చెడులకు రోజులు ఉండవు. మన దేశంలో చీరకట్టు అనేది పూర్తిగా నశించిపోతుంది. మహాలక్ష్మి స్వరూపంగా ఉండే స్త్రీలు ఆటబొమ్మలుగా తయారవుతారట. రోజు రోజుకి మన దేశంలో మోసాలు పెరిగిపోతున్నాయి. రాబోయే రోజుల్లో రాను రాను దొంగలు దొరలవుతారట. అలాగే రాబోయే రోజుల్లో ప్రజలు సోమరిపోతులుగా మారి పొట్ట నింపుకోవడానికే జీవిస్తూ ఉంటారట. కష్టం చేయకుండా బతికేద్దాం అనే ఉద్దేశంతో వీధికొక దొంగ స్వామి దొంగ స్వామీజీలు పుట్టుకొస్తారు. ఈ కలియుగం అంతమయ్యే సమయంలో ఈ భూమి మీద పాపాత్ములు అందరూ నశించి కేవలం పుణ్యాత్ములు మాత్రమే ఉంటారట.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.